హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు దుర్గమ్మ తల్లి నా లైఫ్లో చేసిన కొన్ని అద్భుతాలు అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. ఫస్ట్ అయితే ఆ పరమేశ్వరులు దుర్గమ్మ తల్లి ఆశీర్వాదాలు మీ అందరిపై ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను వచ్చేసి ఫస్ట్ మా కులదైవం లక్ష్మీ నరసింహస్వామిని ఎప్పుడూ పూజ చేస్తూ ఉండేదాన్ని. కానీ ఎవరో ఇలా అనుకుంటుంటే టెంపుల్లో విన్నానమాట, 9 శుక్రవారాలు అమ్మవారికి ఉపవాసం ఉండి టెంపుల్కి వెళ్తే ఖచ్చితంగా మీరు అనుకున్న కోరికలు అయితే నెరవేరుతాయనేసి. నాకైతే అప్పుడు అనిపించింది అనమాట, సరే మనం కూడా చేద్దాము అనేసి. ఆ అమ్మవారి అనుగ్రహం ఉంటేనే కదా మనం ఏదైనా చేయగలిగేది. అప్పుడు మనకి అమ్మవారి అనుగ్రహం వచ్చిందనమాట. నేనైతే అనుకోని స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసినప్పుడు నా కోరిక నెరవేరింది. అప్పటి నుంచి ఇప్పటికి కూడా నేను 6 ఇయర్స్ నుంచి కూడా అమ్మవారికి ప్రతి శుక్రవారం ఉపవాసం ఉంటూ టెంపుల్కి అయితే ఖచ్చితంగా వెళ్తానండి. లేదంటే ఆ రోజు నాకు అసలు శుక్రవారం లాగే అనిపించదు. నేను అనుకున్న కోరిక నెరవేరినప్పుడు మటుకు ఖచ్చితంగా ఆ విజయవాడ వెళ్ళొస్తానండి. ఆ అమ్మవారికి ఏమైనా మొక్కు మొక్కుంటాం కదా, ఆ మొక్కు నెరవేరినప్పుడు ఖచ్చితంగా వెళ్ళేసి వస్తాను. నాకు విజయవాడ అమ్మవారిని చూసినప్పుడు నిజంగా గూస్ బంప్స్ వస్తాయండి. అంత బాగా అనిపిస్తుంది అమ్మవారు అయితే. నాకు చాలా చాలా ఇష్టము. ఇంకా మనం అమ్మవారిని నమ్ముకోవాలంటే ఓ పూజలు చేసేసి ఓ హడావుడి చేయనవసరం లేదండి. మనకి ఉన్న దాంట్లో మనం మనస్ఫూర్తిగా సమర్పిస్తే చాలండి, ఆ అమ్మవారి అనుగ్రహం ఎప్పుడూ మన మీద ఉంటుంది. నేనైతే అలాగే చేస్తానండి. మేము ఓన్ హౌస్ కట్టుకోవడానికి కూడా మెయిన్ కారణం మా కులదైవము అమ్మవారి అనుగ్రహంతోనే కట్టుకున్నామండి. నా లైఫ్లో చేంజ్ చేసిన విషయాలు అయితే ఇవండి. నా వీడియోస్ నచ్చితే please like and subscribe, share.